Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి మష్రూమ్స్ కర్రీ. మష్రూమ్స్ కర్రీ సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా పక్కా డాబా స్టైల్లో ఎలా తయారు చేస్తారో సింపుల్ వేలో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, ఇంట్లో ఉన్న వాటితోటే. చూడండి, కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో, గ్రేవీ వచ్చి. ఇలా మష్రూమ్స్ కర్రీ అనేది మనకి లేయర్గా నీట్గా క్లీన్ చేసేది కూడా ఎలా చేయాలో చూపించేస్తాను ఈ వీడియోలో అయితే. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక బౌల్లో తీసేసుకొని కర్రీలోకి, చపాతీలో ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకో వాటర్ అయితే పోసి పెట్టానండి. నీట్గా క్లీన్ చేసేసి దీంట్లోనే సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా చిన్న సైజులు అయితే మరీ చిదురవుతాయి, అందుకని నేను ఒక్కదాన్ని 4 ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా మరీ చిన్నవి అనుకోండి చిదురవుతుంది ముక్క అనేది, అందుకని కొద్దిగా పెద్ద సైజు 4 ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా చిన్న సైజు అయితే 2 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, మనకి మష్రూమ్స్కి బాగా పట్టి మంచి టేస్ట్గా ఉంటాయి. చిన్న సైజు అనుకోండి ఈ విధంగా సగం అయితే సరిపోతుంది. ఇలా మొత్తం కట్ చేసుకొని వాటర్లోనే ఉంచేసేసుకోవాలి. మనం కర్రీ రెడీ అయిన దాకా మనకి టైం ఉందనుకోండి, ఇలా వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఉప్పు వాటర్ తోటి బ్లాక్ అవ్వకుండా మష్రూమ్స్ బాగా తాజాగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. కొన్ని నాటు ఉంటాయండి, నాటు అనుకోండి చిన్నయ్యే అలానే వేసేస్తారు, అవి ఊరికనే మెత్తబడుతాయి కాబట్టి. ఇవి కొద్దిగా మనకి హైబ్రిడ్ టైప్లో ఉంటాయి కాబట్టి ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకున్నాం అనుకోండి ఉడికిపోతాయి. మరీ చిన్నవి కట్ చేసుకున్నా కానీ చిదురైపోతాయి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉప్పు నీళ్ళలోనే ఉంచేసేసుకోవాలి. ముందుగా గ్రేవీ కోసం చూడండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్క కొద్దిగా, 4 పచ్చిమిర్చి, ముందు ఇవి బాగా మెత్తగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇదంతా ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ వేసేసుకోకుండా వేసుకోవాలండి.
ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లోకి 1 కప్పు టమాటా వేసుకుంటున్నాను. ఒక 4 టమాటాలు అయితే పెద్ద సైజు తీసుకున్నాను. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా వేసుకోకుండా ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. గ్రేవీ మంచి టేస్ట్ రావాలంటే ఒక 4-5 జీడిపప్పు పులుకులు వేసుకొని ఇవి కూడా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా ఇలా పేస్ట్ లాగా వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. వాటర్లో మొత్తం తీసేసి నీట్గా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా మష్రూమ్స్ వేపుకున్నాం అనుకోండి, మనకి బాగా మజాగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఈ విధంగా మరీ ఎక్కువ కాకుండా లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇలా ఏమిచ్చుకొని కర్రీ కానీ చేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా మష్రూమ్స్ అనేవి మంచి టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా లైట్గా వేపుకోవాలి. మరీ ఎక్కువ వేపారనుకోండి ముడుచుకున్నట్టు ఉంటుంది. ఇలా ఆయిల్లో లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేగేటప్పుడు కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని వేపుకుంటే ఏంటంటే ముక్కలకు పట్టి బాగా టేస్ట్గా ఉంటాయి. ఇలా వేగేటప్పుడు మష్రూమ్స్లో ఉన్న నీరు మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. కొద్దిగా నీకే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా వేపుకుంటే సరిపోయిద్దండి. వాటర్ అనేవి పడేయకుండా దీంట్లోనే ఉంచేసేసుకోవాలి. విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఈ వాటర్ అనేవి మనం వంపేయకుండా ఈ విధంగా పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా ఏగితే సరిపోతుంది. మరీ డ్రైగా వేపకుండా లైట్గా ఈ విధంగా వేపుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. కళాయి అయితే పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 చెక్క మొగ్గ కొని 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి ఏం అవసరం లేదండి, ఆవాలు కానీ పచ్చెనపప్పు కానీ. ఈ విధంగా వేగేటప్పుడే ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి.
ఈ విధంగా వేగేటప్పుడు ఇక్కడ సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 2 కాయలు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. సన్నంగా కట్ చేసుకోండి, మన గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇవి బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేపుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ముందు లైట్గా ఈ విధంగా వేగిన తర్వాత పచ్చివాసన పోయిందాక తీసి పెట్టుకున్న టమాటా గ్రేవీ కూడా వేసుకొని దగ్గర పడిన దాకా వేయించుకోవాలి. ఇక్కడ జీడిపప్పు గ్రేవీ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం ఒకేసారి మిక్సీ వేసేసుకోవచ్చండి. జీడిపప్పు అల్లము మనకి తొందరగా గ్రైండర్ కావు కాబట్టి నేను విడివిడిగా వేసుకున్నాను, లేదా మీరు ఒక్కసారన్నా అన్నీ వేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా గ్రేవీ మొత్తం దగ్గర పడిన దాకా బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదా అడుగుంటుందండి. ఆయిల్ పైకి వచ్చిందాక గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా మూత పెట్టేస్తే సరిపోతుంది. అలా ఆయిల్ మొత్తం బాగా సపరేట్ అయిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోకి ఒక అర స్పూను పసుపు, కారానికి సరిపడా నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి వేసాం కాబట్టి. సాల్ట్ సరిపడా, ధనియాల పొడి, గరం మసాలా పొడి 1 స్పూన్ వేసుకొని ఇవి బాగా గ్రేవీలో కలుపుకోవాలి. ఇలా చేసుకున్నారనుకోండి మనకి బయటకు ఉన్న డాబా స్టైల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి మష్రూమ్స్ కర్రీ చేసి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీలోకి, చపాతీలోకి, మనకి రైస్లోకి చాలా బాగుంటుంది. మనం ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకునే కర్రీ అండి ఇది. చూడండి, ఇలా గ్రేవీ మొత్తం బాగా మనం వేసుకున్న మసాలాలకి బాగా పట్టాలి.
ఈ విధంగా బాగా మసాలా కారం అన్నీ వేపుకున్న తర్వాత ఇలా ఆయిల్ బాగా సపరేట్ అవుతుందండి, గ్రేవీ లాగా వచ్చింది చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇక్కడ వేయించుకున్న మష్రూమ్స్ ఇందులో వేసేసుకోవాలి, వాటర్తో సహా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ వంపేయకుండా ఈ వాటర్ అనేవి దాంతోనే వేసేసుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడే మనం వాటరు వేసేసుకోవాలి సరిపడా. లేదా కొద్దిగా మగ్గిన దాకా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ ఉండదు కాబట్టి నేనైతే 1 కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి. మసాలాలు బాగా మగ్గి గ్రేవీ అనేది మంచిగా రావటానికి 1 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకొని అలా మూత పెట్టేశారనుకోండి, ఇంకా 5 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. మనం వేసుకున్న ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చి గ్రేవీ బాగా వచ్చి కర్రీ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం వేసుకున్న ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చిందాక ఈ విధంగా పెట్టేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. లైట్గా కొత్తిమీర వేసుకొని ఇంతే సింపుల్గా మనం మష్రూమ్స్ కర్రీ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకున్నారనుకోండి. ఈ విధంగా గ్రేవీ ఉండేటట్టు చూసుకోండి. కొద్దిగా మనం చపాతీలోకి రైస్లోకి కలుపుకొని తినాలన్నా కానీ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒక గుప్పిడి కర్రీ కొత్తిమీర వేసేసుకొని ఇలా కలుపుకొని చక్క చపాతీలోకి రోటీలోకి చక్క తినేయండి ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా మీరు కూడా మష్రూమ్స్ కర్రీ ఇంట్లోనే చేసి ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు ఈ ప్రాసెస్లో. చూడండి ఎంత బాగొచ్చిందో. మష్రూమ్స్ అనేవి మనకి ఎక్కడ బాగా ముక్క అనేవి ఎంత గట్టిగా ఉన్నాయో ఈ ప్రాసెస్లో చేసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ అయితే చపాతీలోకి రైస్లోకి పుల్కాలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఈ విధంగా ఎంచక్క మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ మష్రూమ్స్ కర్రీ అనేది. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.